బా, దీనికి ఫుల్ ఫీవర్ వచ్చినట్టు అయింది. టిఫిన్ అయిపోతుంది, టిఫిన్ తీసుకొస్తా. అనే టిఫిన్ తెచ్చిందే, లే, కొంచెం మొహం కడుక్కొని తిను.
ఆ.
తినేసి పడుకో మళ్ళా, దా లే. అసలు ఇదేమన్నా తిన్నదో తినలేదో. ఫుడ్ ఉందా అసలు? బా, రైస్ ఉంది. బా, కర్రీ లేదు. కర్రీ పాయింట్కే తెస్తా. అనే నీకు ఇష్టమని సాంబార్ టమాటా చట్నీ తీసుకొచ్చినలే, తిని కొంచెం టాబ్లెట్ వేసుకొని పడుకో మళ్ళీ. లే లే.
తోడుగా వీచే గాలి వెలిగే తారల సాక్షిగా.
అనే చాయ్ తాగి వండుకో కొంచెం, లే. అనే లే. తగ్గిందే నాకు, తగ్గిందే, కానీ రైస్ తినబుద్ధి కాదు కదా అని చపాతీలు తీసుకొచ్చిన. తినేసి పండుకో, రేపటి వరకు మొత్తం తగ్గుతుంది.
అని కొత్తగా.